సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం, సాయినాథుని జీవకారుణ్యం.
Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈ శీర్షికలో ముచ్చటగా మూడు కథలు, ఎప్పుడూ వినని కథలు మనం విన్నాము, ఆనందించాము, అందరికీ షేర్ చేశాము. ఈరోజు కూడా అదే శీర్షికతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మొదటి కథ ముక్తి ప్రదాత. తిరువన్మలైలో రమణ భగవానులు తమ ఆశ్రమం బయట వరండాలో కూర్చున్నారు. హఠాత్తుగా ఒక కాకి వారి పాదాలపై పడ్డది. వారు దానిని చేతితో తీసి చూచారు. దానికి బలమైన గాయం తగిలింది. దానిని ఒడిలో పెట్టుకుని దానిని నిమురుతూ కూర్చున్నారు. అది ప్రాణం విడిచింది. ఈ సంఘటన అనేకులు చూచారు. ఎవరో సిద్ధపురుషులు ఈనాడిక్కడ ప్రాణం విడిచినారు అన్నారు రమణులు. దానిని సమాధి చేయించారు. అక్కడే ఉన్న సర్వేపల్లి నరసింహం గారితో రమణులు కాకిని సమాధి చేయించాము అన్నారు. నరసింహం గారు ఏదో ఘనకార్యం చేసినట్లు చెబుతున్నారే, అది అంత గొప్ప విషయమా అన్నారు. నరసింహం గారు రమణులను అలా చులకన చేసి మాట్లాడడం విని నివ్వెరపోయారు అందరూ. ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. రమణుల ముఖ కవళికలలో ఎట్టి మార్పు లేదు. నరసింహం గారు వృద్ధకంఠంతో సజల నయనాలతో, పూర్వం ఒక యుగంలో రామావతార కాలంలో జటాయువుకు ముక్తిని ప్రసాదించారు. ఈ యుగంలో రమణావతారంలో కాకికి ముక్తిని ఇచ్చారు. ఇదేమీ ఘనకార్యమా? ఇది స్వభావమే కదా అంటూ జలజల కన్నీరు కార్చారు నరసింహం గారు. నరసింహం గారి భక్తిభావాన్ని అందరూ హర్షించారు. తర్వాత కాలంలో నరసింహం గారే స్వామి ప్రణవానందులు అయ్యారు. ముక్తిని ప్రసాదించడం మహర్షులకు ఘనకార్యం కాదు.
అద్భుతం. రెండవ కథ. ఒకసారి నెల్లూరులోని అక్కిం వెంకట్రామిరెడ్డి గారి బర్రెకు జబ్బు చేసింది. వైద్యాలేవి ఉపకరించలేదు. అది చావు బ్రతుకుల్లో ఉన్నది. వారు దాని విషయమై వెంకయ్య స్వామికి విన్నవించుకున్నారు. దానిని తీసుకువచ్చి వెంకయ్య స్వామివారు దాని చుట్టూ కర్రతో ఒక గీత గీచి, అయ్యో, ఈమె రేపటికి ఈ లోకం వదిలి పైలోకాలకు పోతుంది, నువ్వేమీ బాధపడకు, అక్కడకు అంటే పైలోకాలకు చేరడం ఎంతో మేలు అన్నారు. శ్రీ స్వామి చెప్పినట్లే మరుసటి రోజు అది మరణించింది. దానిని మాదిగ వారికి ఇచ్చి కోత పెట్టించవద్దని పూడ్చమని చెప్పారు వెంకయ్య స్వామి. స్వామి చెప్పినట్లే దానిని అంతిమ సంస్కారం చేశారు. ఆ జీవి ఎంత ధన్యజీవియో కదా. మూడవ కథ. ఒకసారి ద్వారకామాయి ముందు ఒక ఎద్దుల బండి వచ్చి ఆగింది. అందులో ఎంతో భయంకరమైన పులి సంకెళ్లతో బంధించబడి ఉన్నది. అది ఏదో బాధతో ఉన్నది. దానికి ఎన్నో వైద్యాలు చేయించారు దాని యజమానులు. ఫలితం లేదు. అదే వారి జీవనం. దానిని అన్ని చోట్ల ఆడించి పట్టపోసుకునేవారు. ఆ పులి అస్వస్థత వారికి కష్టాన్ని కలిగించింది. వారు సాయి మహిమ విని దానిని వారి వద్దకు తెచ్చారు. బాబా అనుమతి తీసుకుని గట్టి గొలుసులతో దానిని బంధించి బాబా ఎదుటికి తెచ్చారు. అది సృష్టిపాలన చేస్తున్న సాయిని చూచి అత్యంత ఆదరంగా తలను క్రిందకు వంచుకున్నది. మెట్లెక్కి సాయిబాబాను ప్రేమగా చూచి వెంటనే తోకను పైకెత్తి 3 సార్లు భూమిపైన కొట్టి తక్షణం సాయిబాబా పాదాల వద్ద నిశ్చేష్టగా పడి ప్రాణాలు విడిచింది. సాయిబాబా, ఈ పులి చాలా పుణ్యం చేసుకున్నది, అందువల్లనే ఇక్కడకు వచ్చి మరణించడం జరిగింది. దీనిని తీసుకువెళ్ళి శంకరుని దేవాలయం వద్ద ఖననం చేయండి, దానికి సద్గతి కలుగుతుంది అన్నారు. దాని యజమానులు అలానే చేశారు. మోక్ష ప్రదాతలు మహనీయులు. అద్భుతమైన 3 కథలు, వినని కథలు మనం అందరం కలిసి విన్నాము. మహనీయుల యొక్క గొప్పతనం మనకి తెలిసింది. వెంటనే ఈ కథని ఎక్కువ మందికి షేర్ చేయండి, వారికి కూడా ఇటువంటి కథలు వినిపించండి. ఈ కథకి తప్పకుండా లైక్ చేసి మీ కామెంట్ చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో ముచ్చటైన 3 కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.